ఏదైతే రైతులు ఆరుగాలం కష్టపడి వాళ్ళ చెమటోడ్చి ఇక్కడ పంట మీద ఆధారపడి ఎన్నో పెట్టుబడులు పెట్టి తీరా చేతికొచ్చే టైంలో Kotapalli, Mancherial జిల్లా కోటపల్లి మండలంలోని చాలామంది రైతులు అడవి పందులు, కోతుల ద్వారా ఇబ్బంది ఏదైతే పంట చేనులలోకి వచ్చి ఇబ్బంది పెట్టే సందర్భంలో ఇక్కడ చాలామంది రైతులు ఇబ్బంది పడడం జరుగుతుంది.
ముక్కులు కూడా
ఈ సందర్భం అన్న చెప్పండి, ఇది సుమారు మీకు ఎంత పంట నష్టం జరిగింది, దేని ద్వారా?
దాదాపు ఎకరాన 10 క్వింటాలు వెళ్ళే పత్తి ఇప్పుడు దాదాపు సగం ఖాతాలు ఉన్నది, ఇంకా సగం ఖాతా కాసేది ఉన్నది. దాదాపు 1, 2 అని అంటే ఒక ఎకరాన ఒక క్వింటలు వరకు ఇప్పుడు పలిగి ఉన్నది, కనబడుతున్నది. ఇటువంటి ఈ పంటని నష్టం చేసే అడవి పందులు మొత్తం మీద Mallampet కానీ, కొండంపేట కానీ, నాగంపేట కానీ, నక్కలపల్లి మొత్తం మీద మండలంలో ప్రతి రైతు ఇదే నష్టపోతున్నాడు. దీనివల్ల ఇంతకు ముందు కూడా పోయిన సంవత్సరాలలో కూడా ఎన్నోసార్లు అప్లికేషన్లు పెట్టి ఎన్నో చేసినాము, చుట్టూ దింపించుకున్నారు. కానీ ఏ ఫారెస్ట్ నుంచి, ప్రభుత్వం నుంచి ఎక్కడ ఒక రూపాయి మాత్రం ఏ రైతుకు వచ్చిన పాపాన పోలేదు. కాకపోతే ఇప్పుడు ఏమంటున్నామంటే ఫారెస్ట్ వాళ్ళైనా కూడా ఎవరైనా కూడా ఎందుకు అని అంటే వాళ్ళ జంగల్లో వాళ్ళే ఉన్నాయి కదా అని మేము వాళ్ళ దగ్గరికి పోతే ఎంతో నష్టం అని ఒక చెట్టుకు, చిన్న చెట్టుకే వేల కమాన వాళ్ళు లంచాలు మన ఏంటిది టాక్స్ కట్టించుకుంటున్నారు. మా చెట్టు మేము ఇంత ఆరుగాలం కష్టపడి మేము ఇంత చేసుకున్నాక ఇవాళ మా రైతుకు ఒక మనిషికి ఒక 2 ఎకరాలు, ఇక్కడ 6 ఎకరాల బిస్టుల మొత్తం ఏం లేకుండా పందులు దొక్కేసినాయి. కనీసము 10 క్వింటాలు, ఒక ఎకరాన 10 క్వింటాలు ఏ మాత్రంగా మీద మీద వెళ్ళేది 10 క్వింటాలు అట్లా ఇటుసబెట్టి ఇప్పుడు ఒక క్వింటల్ వెళ్ళే అందాజ కూడా ఈ 6-7 ఎకరాల భూమిలో కాట్రాల సీను, సల్పాల గట్ట, సల్పాల నాగ, సల్పాల పోష ఈ 3 కిత్తాలల్లో దాదాపు 7-8 ఎకరాల పంట నష్టం జరిగింది. దీనికి గవర్నమెంట్ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, దీనికి స్పందించి ప్రతి రైతుకు ఏ ఊళ్ళోనైనా ఎక్కడనైనా ఏ రైతుకైనా జరుగుతున్నది ఇది బాగా అన్యాయం జరుగుతున్నది. రైతుల పట్టించిన పాపాన పోతలేదు. కనీసం ఏ ఆఫీసర్ అయినా కానీ డిపార్ట్మెంట్ నుంచి తప్పకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సందన అనేది కనబడనని మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఇది ఇక్కడ రైతులకు సంబంధించిన విషయం. ఇది రైతులు ఏం కోరుకుంటున్నారంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, దీని మీద తక్షణమే కలెక్టర్ కూడా స్పందించి ఈ రైతులని కూడా ఫారెస్ట్లో ఏదైతే ఒక మొక్క నరుకుతే ఎట్లా ఎస్టిమేషన్ ట్యాక్స్ కడుతున్నారో అదేవిధంగా మన రైతుల చేన్లలో ఈ అడవి పందుల ద్వారా నష్టపోయిన పంట నష్టానికి కూడా అంచనా వేసి పంచనామా నిర్వహించి వీళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
హలో, చెప్తాను, వస్తాను. మాకు పందులు దొక్కిన చేయండి ఇక్కడికి.
ఈ సందర్భంగా NK24 త్వరలో రేంజర్ సార్ని కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ని కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని కావచ్చు సంప్రదించబోతుంది. దీని మీద తక్షణమే స్పందించాలని NK24 కూడా కోరుతా ఉంది. Thank you.